అండ్ గ్రీన్ బోర్డర్ వచ్చేస్తుంది ఇలా. ఎందుకంటే వెడ్డింగ్ నెక్స్ట్ భారత్ అవుతుంది కాబట్టి భారత్ శారీ వచ్చే.
అవునా? నిజమా?
Hello hi, welcome back to Chinnu Fashion vlog. So మీకు నేను ఈ వ్లాగ్లో మా సిస్టర్ యొక్క వెడ్డింగ్ కలెక్షన్ చూపించబోతున్నాను. సో వెడ్డింగ్ కలెక్షన్లో ఎస్పెషల్లీ బ్లౌజెస్లో నుంచి కొన్ని చూస్ చేసాము, కొన్ని కాంట్రాస్ట్ కలర్ తీసుకున్నాము. సో మీకు నేను అవి చూపిస్తుంటాను. ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకు చాలా సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Thank you. And ఇది వచ్చేసి వెడ్డింగ్ శారీ. వెడ్డింగ్ శారీ ఇలా వచ్చేసింది. ఓవరాల్ లుక్ ఇలా ఉందన్నమాట. గోల్డ్ అండ్ పర్పుల్ షేడ్. మనకి పర్పుల్ షేడ్ ఫోన్లో విజిబుల్ అవ్వకపోవచ్చు, బట్ డైరెక్ట్గా చూస్తే లైట్ పర్పుల్ షేడ్ ఉంది. అండ్ నాకు మా సిస్టర్ వెడ్డింగ్ శారీ అంటే చాలా ఇష్టం, చాలా నచ్చుతుంది నాకు నా వెడ్డింగ్ శారీ కన్నా. నా షేడ్లో బ్లౌజ్ పీస్ ఇందులో వచ్చింది, పర్పుల్ షేడ్ కొంచెం షిమ్మర్ టైప్లో ఉంది అది. దీంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్ స్టిచ్ చేయించాము, వేరే క్లాత్తో కాదు. సో దీనికి ఇందులో ఉన్న సిమిలర్ కలర్స్తోనే స్టిచ్ చేయించింది అనమాట. సో ఇది వచ్చేసి బ్లౌజ్, can see. నాకు చాలా ఇష్టం నా దానికన్నా, నా వెడ్డింగ్ బ్లౌజ్ కన్నా మా సిస్టర్ది బాగా అనిపిస్తుంది. సో ఇలా వచ్చేసింది. కాసుకాయ వర్క్ ఇచ్చేసారు, ఇక్కడ మీరు చూసేసుకోవచ్చు. ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ రెడ్ బీడ్స్తోని లైట్ స్టోన్ వర్క్తో ఇలా ఇలా వచ్చేసింది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి మా సిస్టర్ ఎల్బో హ్యాండ్స్ ప్రిఫర్ చేసింది. తనకి ఎల్బో హ్యాండ్స్ సెట్ అవుతుంది. అండ్ అప్పట్లో ఎక్కువ శాతం ఎల్బో హ్యాండ్స్ చేయించుకునే వాళ్ళు. సో ఎల్బో హ్యాండ్స్, సో కింద కూడా ఇలా పెట్టేసుకున్నారు. సో ఇది టైలర్ అతను సజెస్ట్ చేశారు. సో మనకి టేజల్స్ బయట అవి స్టిచ్ చేసే బదులు ఇలా అక్కడ sample చూసామన్నమాట, బాగా నచ్చింది.
What vision,
సో ఇలా Try చేసాం, డైరెక్ట్గా క్లాత్తో చేస్తానమాట.
what thought! పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
సో దీనికి కూడా మగ్గం వర్క్, దీనికి మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జ్ కూడా ఇలా. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి ఇది front hooks only one side ఇచ్చేస్తారు ఇలా వర్క్ ఇలా ఉంది. మీకు నేను మళ్ళీ బ్యాక్ కెమెరాలో చూపించేస్తాను. ఇది వచ్చేసి వెడ్డింగ్ బ్లౌజ్. సో చూసేయచ్చు. ఓకే, ఎందుకంటే వెడ్డింగ్ నెక్స్ట్ భారత్ అవుతుంది కాబట్టి.
అవునా? నిజమా?
భారత్ శారీ వచ్చేసి బ్లూ కలర్లో తీసుకుందాం. ఇలా బ్లూ అండ్ పింక్ బార్డర్ వచ్చేస్తుంది. శారీ ఓవరాల్ లుక్ నేను బ్యాక్ కెమెరాలో చూపిస్తాను తర్వాత. సో ఇలా దీనికి వచ్చేసి బ్లౌజ్ ఎలా తీసుకున్నామంటే దీనికి సపరేట్ క్లాత్, ఇందులోనే వచ్చిన బ్లౌజ్తో చేస్తే పికిలిపోతుందని సజెస్ట్ చేశారు సో టైలర్ అన్న, అందుకనేసి సపరేట్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాము. సపరేట్ బ్లౌజ్ పీస్లో ఏమవుతుందంటే తొందరగా క్లాత్ పాడవదు మనకి. ఇందులో పింక్ కలర్ క్లాత్ ప్రిఫర్ చేసాము. సో పింక్ కలర్ క్లాత్ మీద ఇలా వర్క్ ఇచ్చేసారు. కొన్ని గూగుల్లో, పింట్రెస్ట్లో అండ్ సెర్చ్ చేసి చూసాము, అందులో ఉన్న డిజైన్సే. సో ఈ వర్క్ చేయించింది నా సిస్టర్ మ్యారేజ్ వచ్చేసి 2020లో అయిందండి. <laughs> 20లో అప్పట్లో ఈ works trend, elbow hands and ఇవి ఇలా లీఫ్ వర్క్ ఇచ్చేసి ఇలా స్టోన్ వర్క్ వచ్చేసింది. దీనికి ఇక్కడ మనకి చిన్న చిన్నగా ఇలా పూసలతో వర్క్ ఇచ్చేసేస్తారు. ఇలా లైక్ లీవ్స్ టైప్. ఇక్కడ మనకి చూస్తే మధ్యలో ఒక పెద్ద స్టోన్, చిన్న చిన్న వైట్ స్టోన్స్ అండ్ దాని పక్కన ఇలా వర్క్ గోల్డెన్ బీడ్స్తోని వర్క్ వచ్చేస్తుంది. ఇదేమో మనకి నార్మల్‌గా థ్రెడ్ వర్క్ అనమాట. దానికి సైడ్‌కి బ్లూ కలర్ బార్డర్ ఇచ్చేసారు. బ్లూ కలర్ బార్డర్ వేయడం వల్ల ఏంటంటే ఇది శారీకి సెట్ అవుతుంది. ఎందుకంటే శారీ ఇలా బ్లూ అండ్ పింక్ షేడ్ ఉంది కాబట్టి మనకి ఇలా బ్లూ బార్డర్ ఇచ్చేసారు. బ్లూ అండ్ గోల్డ్ పింక్ అంటే శారీలో ఉన్న కలర్స్ మ్యాచ్ అయ్యేలాగా. అండ్ మన కింద వచ్చేసి ఇలా స్టోన్ వర్క్ వచ్చేసింది. ఇలా గోల్డెన్ బీడ్స్‌తో ఇచ్చేసారనమాట. ఇది హ్యాండ్స్‌కి work and overall blouse back pattern వచ్చేసి ఇలా వచ్చేసింది. ఇది ఫ్రంట్ హుక్సే. బ్యాక్‌లో మనకి ఇలా కనిపిస్తుంది డిజైన్. సో ఇలా మొత్తం వర్క్ ఇచ్చేసి సైడ్స్‌కి ఇలా చిన్న చిన్నగా వర్క్ ఇచ్చారనమాట. ఇదంతా లీఫ్ వర్కే. జస్ట్ మీరు చూసేసుకోవచ్చు. డీప్ యూ నెక్ ఇలా. అండ్ దీనికి కింద టైజిల్స్ నార్మల్‌గానే పెట్టించాం. ఇలా వచ్చేసింది. ఇలా వచ్చేసింది అనమాట. నేను మీకు ఇది బ్యాక్ కెమెరాలో తర్వాత చూపిస్తాను, ఓవరాల్ అంతా వీడియో అయిపోయాక. This is వచ్చేసి ఇలా అనమాట. ఇది భరత్ శారీ లుక్. అండ్ వీటి కోసం మేము చాలా అంటే రీసెర్చ్ చేసామన్నమాట, నేను మా సిస్టర్. ఎందుకంటే మనకి కాస్ట్ చాలా ఎక్కువ పడుతుంది. అండ్ వర్క్ వైజ్ వచ్చేసి మేము హెవీ వర్క్ బ్లౌజెసే ప్రిఫర్ చేసాము. ఎక్కడ స్టిచ్ చేస్తే బాగుంటుంది అండ్ ఎలా మనకు కావాల్సిన విధంగా కావాలి అని చెప్పి. అండ్ మేము చెప్పిన వర్కే చేయాలి కాబట్టి చాలా సెర్చ్ తర్వాత నాకు ఒక పర్సన్ది ఫైనల్లీ దొరికింది. అక్కడ స్టిచ్ చేయించాము. అండ్ మేము అక్కడ యూజువల్లీ చేయించుకునే వాళ్ళం ఇంతకు ముందు. మగ్గం వర్క్ ఎప్పుడు చేయించలేదు, నార్మల్ బ్లౌజెస్ స్టిచ్ చేయించాము. ఆఫ్టర్ ఇది మా సిస్టర్తో స్టార్ట్ అనమాట మగ్గం వర్క్ బ్లౌజెస్. సో ఇలా మంచిగా డిజైన్ చేశారు. సో మేము చెప్పినట్టుగా వచ్చిన అవుట్పుట్ కొంచెం అటు ఇటు అక్కడక్కడ చిన్న చిన్న చేంజెస్ తప్ప ఓవరాల్ గుడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి రిసెప్షన్. ఇది నా ఫేవరెట్. ఎందుకంటే మా సిస్టర్ వైట్ ఉంటుంది కాబట్టి, ఫేర్ టెక్స్చర్ కాబట్టి she preferred all bright colours అనమాట. సో ఇది brinjal and green border వచ్చేస్తుంది. ఇలా కింద ఇలా ఉంటుంది. ఈ బిగ్ బార్డర్ అనమాట. కింద ఇలా మనకి మామూలు పిందెల షేప్లో వర్క్ వచ్చేస్తుంది. అండ్ ఇలా గ్రీన్లో. సో దీనికి గ్రీన్, బ్లూ అండ్ గ్రీన్ వచ్చింది కాబట్టి దీనికి కూడా శారీలో ఉన్న బ్లౌజ్ ప్రిఫర్ చేయలేదు కంప్లీట్గా. ఎందుకంటే శారీలో ఉన్న బ్లౌజ్ మాకు అంతగా దాని మీద వర్క్ చేయించాలనిపించలేదు, అంత బాగా అనిపించలేదు. అండ్ సేమ్ రీజన్, శారీలో ఉన్న బ్లౌజ్ చేస్తే మళ్ళీ పాడైపోతుందని ఒక రీజన్ చెప్పారు. ఎందుకంటే క్లాత్ని బట్టి ఒక్కొక్క శారీస్కి ఏంటంటే క్లాత్ మంచిగా వస్తుంది, ఒక్కొక్క శారీస్కి క్లాత్ అంత బాగా రాదు. సో మనం క్లాత్ అకార్డింగ్లీ కూడా తీసుకోవాలి. సో దీనికి వచ్చేసి బార్డర్ ఏదైతే గ్రీన్ కలర్ వచ్చిందో ఈ గ్రీన్ కలర్ చూస్ చేసామన్నమాట, కాంట్రాస్ట్. సో దీనికి గ్రీన్ తీసుకొని దానికి బ్రింజాల్ అనమాట sari. So green brinjal and gold texture మీరు అబ్జర్వ్ చేస్తుంటే. సో దీనికి గ్రీన్ బ్రింజాల్ గోల్డ్ టెక్స్చర్ కాబట్టి ఇలా green brinjal gold texture design చేశారు. ఇది చూస్తే మీరు బ్యాక్ సైడ్ ఇలా ఏమంటారు, రౌండ్ డ్రాప్ టైప్ నెక్ అనమాట. ఇది రౌండ్ డ్రాప్ టైప్ నెక్. ఈ ఒక్క బ్లౌజ్కి ఇలా, మిగతా అన్నిటికీ డీప్ యూ షేప్. దీని వర్క్ వచ్చేసి ఇలా gold pearl work and stone work అనమాట. ఇది కూడా గూగుల్లో సెర్చ్ చేసింది. అందులో ఒక బ్లౌజ్ డిజైన్ అండ్ ఈ కింద వచ్చిన ఫ్లవర్స్ ఏంటంటే దీంట్లో ఉన్న ఒక ఫ్లవర్ షేప్ని రిఫరెన్స్గా తీసుకున్నారనమాట. రిఫరెన్స్గా తీసుకుని దాన్ని ఇలా ఫ్లవర్ టైప్ చేశారు. సో దీనికి ఇలా ఇచ్చేసారనమాట. ఇలా చూడొచ్చు. ఇది బ్లూ కలర్ వర్క్ ఇచ్చేసారు. సో that మనకి శారీలో మ్యాచ్ అవుతుంది అని. ఎందుకంటే కంప్లీట్ మనం ఇలా తీసుకున్నాం అనుకో కాంట్రాస్ట్ అయిపోతుంది. సో శారీలో మ్యాచ్ అయ్యే విధంగా ఇలా బ్లూ కలర్ వేయడం వల్ల ఏంటంటే శారీకి మ్యాచ్ అవుతుంది. అండ్ ఇలా ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. మీరు ఇది చూసుకోవచ్చు. ఇదంతా మేము ఏమంటారు చెప్పామన్నమాట, ఇలా కావాలి కింద ప్యాటర్న్ వచ్చేసి. అండ్ ఇదేమో మనకి యూజువల్లీ కనిపించేస్తుంది. మీరు గూగుల్లో చూస్తే కొన్ని బ్లౌజెస్కి ఇలా ఏమంటారు బాక్సెస్ టైప్ వర్క్ కామన్. ఈ కింద ఇలా రావడం అనేది కొన్నిటికి వచ్చింది కానీ అది ఎంత బాగా అనిపించలేదు. సో దీనికి మీరు చూడొచ్చు ఎంత బాగా బ్రైట్గా ఉందనేది. సో ఇక్కడ ఇట్లా స్టోన్స్ వర్క్ ఇచ్చేసి దానికి బ్లూతో మళ్ళీ ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ గోల్డెన్ పర్ల్స్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ stone, so flower type design అనమాట ఇలా. అండ్ చుట్టూ వచ్చేసి గోల్డ్ బీట్స్, లీవ్ షేప్స్ ఇలా వచ్చేసింది. ఇది హ్యాండ్స్, సో బోత్ హ్యాండ్స్ కింద ఇది కూడా ఎల్బో హ్యాండ్స్. అండ్ మీకు నెక్ చూసుకునేటట్టయితే ఇది నెక్ బ్యాక్ ప్యాటర్న్ ఇలా వచ్చేస్తుంది ఓవరాల్ నెక్. ఈ నెక్ బ్యాక్ సైడ్ ఏమో ఇలా pearl design and stone work వచ్చేసింది. ఎక్కువ శాతం పర్ల్ డిజైన్స్ గోల్డెన్ బీడ్స్తో చేసేసారు ఇది. ఇక్కడ గోల్డెన్ స్టోన్స్, ఇక్కడ ఏంటంటే ఇదంతా గోల్డెన్ బీడ్స్తో చేసి చిన్న చిన్న బీడ్స్తోని ఇవన్నీ స్టోన్స్ అనమాట. సో ఇలా వచ్చేస్తుంది. దీనికి టైజిల్స్ వచ్చేసి నార్మల్గానే తీసుకుంది. ఒక్క వెడ్డింగ్ బ్లౌజ్ మాత్రం తను అలా చేయించుకుంది. ఎందుకంటే దాని కాస్ట్ ఎక్కువ చెప్పారు. ఒక్కటి అరౌండ్ 250 అలా చెప్తే మా సిస్టర్ ఏమొద్దు, 250 కూడా కాదండి, నార్మల్గానే మనకు 250 అవుతుంది. దానికి ఇంకెక్కువనే చెప్పాను, నాకు ఇప్పుడు అంత గుర్తులేదు, బట్ ఎక్కువనే కాస్ట్ అది. అందుకనేసి మా సిస్టర్ నార్మల్గానే ప్రిఫర్ చేశారు. ఆ తర్వాత నార్మల్ టెసిల్స్ పెట్టుకున్నారు. అండ్ మనకి ఇంకా సైడ్స్లో ఇలా వచ్చేసింది అనమాట బీట్ వర్క్. ఇలా ఓవరాల్ వచ్చేసి ఇలా ఉంటుంది. మీకు నేను బ్యాక్ కెమెరా పెట్టినప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఇది మా సిస్టర్ వెడ్డింగ్ కలెక్షన్ అనమాట ఓవరాల్గా. సో నేను మీకు శారీస్ ఎలా ఉన్నాయో చూపిస్తాను.